హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో రోహిణి కార్తి అయితే ప్రారంభం అయిపోయింది కదండి. సో అలాంటి సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. రోహిణి కార్తి ప్రారంభం, ఈ నియమాలు పాటిస్తే చాలు, మీకు రాజయోగం వర్తిస్తుంది. హిందూ మతంలో రోహిణి కార్తికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. రోహిణి కార్తి ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయని పెద్దలు చెప్తుంటారు. ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వలన ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరించి పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ రోహిణి కార్తి సమయంలో మనం కొన్ని నియమాలను అయితే పాటిస్తే చాలు. ఈసారి రోహిణి కార్తె మే 25వ తేదీన ప్రారంభమై జూన్ 8వ తేదీన ముగుస్తుంది. ఈ రోహిణి కార్తీలో మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు, రాజయోగం సిద్ధిస్తాయి. సూర్యుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశించినప్పుడు రోహిణి కార్తె ప్రారంభమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం సూర్య దేవాయ నమః అనే ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. రోహిణి కార్తీ సమయంలో అంటే జూన్ 8వ తేదీ వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి.
ఇలా చేస్తే మీకున్న దురదృష్టం
ఇలా చేస్తే మీకున్న కూడా అదృష్టంగా మారుతుంది. అలాగే మీరు బాగా డబ్బు సంపాదించాలన్నా అంటే నల్ల మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఒక 5 నల్ల మిరియాలు తీసుకొని వాటిని మీ తలపై నుండి 7 సార్లు తిప్పి దిష్టి తీసుకోండి. సూర్యదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో సూర్యదేవుడు బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. రోహిణి కార్తీ సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయండి. అలాగే మీ శక్తి మేరకు పెరుగు, నిమ్మకాయలు, కొబ్బరి నీళ్లు, పండ్లను దానం చేయండి. ఈ రోహిణి కార్తీ సమయంలో మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేస్తే మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది. మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే సూర్య భగవానుడి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా రోహిణి కార్తిలో శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించడం వల్ల మీకు అఖండ రాజయోగం వర్తిస్తుంది. అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణుడికి గంధం రాసి మీరు కూడా ఆ తిలకం పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోపం అదుపులోకి వస్తుంది. రోహిణి కార్తీ సమయంలో మరి ముఖ్యంగా శివలింగానికి చల్లటి నీళ్లతో అభిషేకం చేస్తే చాలు, ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ రోహిణి కార్తీలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. రోహిణి కార్తీ సమయంలో పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు మరియు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవాలి. రోహిణి కార్తీలో పొరపాటున కూడా కొన్ని పనులు అసలు చేయకూడదు. ఈ రోహిణి కార్తీ సమయంలో చేసే తప్పుల వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. రోహిణి కార్తీలో పొరపాటున కూడా ఎవరితో మంచి చెడ్డలు అస్సలు మాట్లాడకూడదు. అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. రోహిణి కార్తీ సమయంలో ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినకూడదు. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. రోహిణి కార్తీలో ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రహం దాల్చుకుంటుంది. రోహిణి కార్తీలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు 2 సార్లు స్నానం చేయాలి. ఈ రోహిణి కార్తీలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఈ రోహిణి కార్తీలో మీ ఇంటికి ఎవరైనా వస్తే వారికి ముందుగా మజ్జిగను ఇవ్వండి. మంగళ శుక్రవారాల్లో మీ ఇంటికి అస్సలు శుభ్రం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. అలాగే విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు మీ అప్పుల బాధను త్వరగా తీరాలంటే ఈ రోహిణి కార్తీలో ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా ఉత్తమం. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోయి ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు. రోహిణి కార్తీలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి మీ పూర్వీకులు ఆశీర్వాదాలు కూడా మీకు లభిస్తాయి. రోహిణి కార్తీలో చెట్లను నాటడం వల్ల మీ మరణానంతరం నరకం అనుభవించాల్సిన అవసరం ఉండదు. అంటే మీకు స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. ఈ రోహిణి కార్తీలో వేప చెట్టు మరియు రావి చెట్టు నాటడం వల్ల యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. దంపతులకు పిల్లలు లేకపోతే ఈ 2 చెట్లను నాటాలని పద్మపురాణంలో చెప్పి ఉన్నారు. ఆ చెట్టు కూడా పిల్లలు లాగే పెరుగుతాయి. కాబట్టి 2 చెట్లను నాటడం వల్ల దంపతులకు సంతానం ప్రాప్తి కలుగుతుంది.
సూర్యదేవుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే చంద్రుడి ప్రభావం తగ్గుతుంది. ఈ సమయంలో మనం కొన్ని చెట్లను నాటడం, చెట్లకు నీరు పోయడం వంటి పనులు చేస్తే చాలా పుణ్యం మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో కనీసం 10 రకాల పూల మొక్కలను నాటడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని విష్ణు ధర్మోత్తర పురాణం చెబుతుంది. హిందువులకు తులసి మొక్క చాలా పవిత్రమైంది. చాలామంది తులసికి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతి ఒక్కరూ తన జీవితకాలంలో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలని మత విశ్వాసాలు చెప్తున్నాయి. మీ ఇంటి దగ్గర తులసి మొక్క నాటాలంటే రోహిణి కార్తి అనువైన సమయం. దీని ద్వారా మీ మరణానంతరం వైకుంఠ ప్రాప్తి పొందుతారు. రోహిణి కార్తిలో అరటి మొక్కను నాటితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అరటి మొక్క అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనది. కాబట్టి ఈ సమయంలో మీరు అరటి మొక్క నాటడం వల్ల మీపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. రోహిణి కార్తిలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి మొక్కను నాటడం వలన శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి అశుభాల నుంచి ఉపశమనం లభిస్తుంది. తద్వారా మీ జాతకంలో సూర్యస్థానం బలంగా ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ప్రతిరోజు ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు, భక్తితో చేసే నామస్మరణ మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదనకు దేవుడు. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. రోహిణి కార్తిలో ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల మన కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. కంటి సమస్యలు ఉన్నవారికి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. నీటిని సమర్పించడం వల్ల సూర్యుని సంతోషించి జీవితాన్ని అదృష్టవంతం చేస్తాడని చెప్తున్నారు.
సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేందుకు స్వచ్ఛమైన రాగి పాత్రను ఉపయోగించాలి. గౌరవ సూచకంగా నీటితో ఒక పువ్వు లేదా కొంచెం బియ్యం ఉంచాలి. ఎప్పుడు తూర్పు వైపు ముఖం పెట్టి నీళ్లు మీ పాదాలపై పడకుండా అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి సమర్పించే నీళ్లు కాళ్ళ మీద పడితే అది అగౌరవంగా భావిస్తారు. మంచి ఉద్యోగం పొందాలని అనుకుంటే మీరు సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. చురుగ్గా పనిచేస్తారు. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యుడు అన్ని గ్రహాలకు రాజుగా పరిగణిస్తారు. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు జపించే అత్యంత సాధారణమైన వేద మంత్రాలతో గాయత్రి మంత్రం ఒకటి. అలాగే నీటిని సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అని కూడా పఠించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ప్లీజ్ నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో.